మనం ఈ వీడియోలో ల్యాండ్ లిటిగేషన్ లేదా గృహ సమస్య, గృహము లిటిగేషన్ గురించి తెలుసుకోబోతున్నాము. అయితే ఇక్కడ వచ్చేసి ఫోర్త్ హౌస్ గృహం గురించి తెలుపుతుంది. సో ఇక్కడ వచ్చేసి రాహు ఉన్నాడు. సో రాహు ఫోర్త్ హౌస్లో స్థిరపడి ఉంటే, పైగా గురు దృష్టి లగ్నం మీద లేకపోతే అప్పుడు గృహ సమస్యలు, ల్యాండ్ లిటిగేషన్ లేదా గృహపరమైన సమస్యలు, గృహానికి సంబంధించిన లిటిగేషన్స్ అనేవి ఏర్పడతాయి. అలాగే భూకారకుడు అయిన కుజుడు ఇక్కడ నీచంలో పొందాడు. అలాగే గురువు ఇక్కడ నీచంలో పడ్డాడని మనం ఇక్కడ గమనించుకోవాలి. ఇక్కడ గురు దృష్టి లగ్నం మీద ఉన్నా కూడా గురువు నీచంలో ఉన్నాడు, అది కూడా శత్రు క్షేత్రంలో ఉన్నాడని మనం ఇక్కడ గమనించుకోవాలి, నీచంలో పడి. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే లగ్నాధిపతి అయిన బుధుడు నీచంలో స్థితి పొందాడు. సో ఈ విధంగా భూకారకుడు అయిన కుజుడు ఇక్కడ నీచంలో ఉండడం, అలాగే గు గురువు నీచంలో ఉండడం, అంటే చతుర్థాధిపతి అయిన గురుడు నీచంలో స్థితి పొందడం, లగ్నాధిపతి అయిన బుధుడు నీచంలో స్థితి పొందడం, అలాగే ఇక్కడ చతుర్థ స్థానంలో రాహువు స్థితి పొందడం, ఇవన్నీ ఈ విధంగా ఉన్నట్లయితే గృహపరంగా కానీ, అలాగే ల్యాండ్ లిటిగేషన్ ఉండడం కానీ, గృహం కొనేటప్పుడు అమ్మేటప్పుడు ప్రాబ్లమ్స్ ఉండడం, ఇలాంటివి మనం గమనించవచ్చు అన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.